హాయ్ అండి, welcome back to our channel. మీకోసం సాంబార్ చేస్తున్నానండి, అది ఎలాగో చూసేద్దాం. ముందుగా పప్పు తీసుకొని కడిగేసేసుకొని కావాల్సిన నీళ్ళు పోసేసుకొని నూనె వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని నూనె పోసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఐదు ఎల్లిపాయలు తీసుకొని దంచుకొని వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సాంబార్ కోసం రెడీ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటినీ, సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, క్యారెట్స్, టమాటాలు అన్ని ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే ముక్కలన్నీ త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత తీసేసి ఒకసారి కలుపుకొని టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని జీలకర్ర మెంతుల పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న పప్పు కూడా వేసేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలబెట్టుకొని బాగా మరిగించుకోవాలి ముక్కలన్నీ ఉడికేదాకా. ఇది కొంచెం మరిగిన తర్వాత ఒక స్పూను సాంబార్ పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని దింపేసుకుంటే వేడి వేడి సాంబార్ అండి. వేడి వేడి అన్నంలోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much అండి for watching video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.